నా పేరు చావా నరేంద్ర అండి. నేను కావేరీ సీడ్స్లో ఖమ్మం జిల్లా సేల్స్ ఆఫీసర్గా చేస్తున్నాను. ఇవాళ మనం చింతపల్లి గ్రామం, తిరుమలపాలెం మండలం, ఖమ్మం జిల్లా, మాటేటి నాగేశ్వరరావు గారి బెండ తోటలో ఉన్నాం. మనకి నాగేశ్వరరావు గారు లీనా అనే విత్తనాన్ని ఒక పావు కేజీ పెట్టడం జరిగింది. ఇప్పటికి నాలుగు కోతలు అనేవి అయిపోయింది. ఇది మనకి ఇప్పుడు లీనాలో వచ్చే ముఖ్య లక్షణాలు ఏంటంటే అండి, నలభై ఐదు యాభై రోజుల మధ్యలో మనకి ఫస్ట్ కటింగ్ అనేది వస్తుంది. అందులో ఒకటి మనకున్న ఈ మిగతా కాంపిటేటర్ వెరైటీలతో పోలిస్తే కాయ ఒకటి సన్నంగా ఉంటుంది. ఈ ఎల్లో మొజాయిక్ వైరస్, తర్వాత ఈ ఓఎల్సివి అనేది ఈ తెల్లదోమకి పచ్చదోమకి కూడా బాగా తట్టుకుంటుంది. అయితే ఇప్పుడు ఇతను ఫస్ట్ కోత వచ్చేసి మనకి ఆయన ఇరవై కేజీలు కోసారు. తర్వాత ముప్పై, ముప్పై ఐదు, నలభై, ఇవాళ ప్రజెంట్గా నలభై ఐదు కేజీలు అనేవి కోసారనమాట. అయితే మనకి ఈ లీనా అనే వెరైటీ కాయలు కూడా మీరు చూడవచ్చు, చాలా సన్నగా మంచిగా ఇరగటం కూడా మీకు చూడండి, కాయ ఇరగటం కానీ ఏదైనా కానీ అంతా బాగుంది. ఇప్పుడు ఈ విత్తనం చూడండి, మనకి వచ్చేసి ఒకటి, రెండు, నాలుగు, ఐదు, ఆరు కోతలైనాయి. సరే, యావరేజ్గా నాలుగు కోతలు అనేవి కంప్లీట్ అయినాయి అనమాట. మీకు ఆ చిల్ల దగ్గర కూడా చూడండి, ఇంటర్నోట్ డిస్టెన్స్ అనేది కూడా చాలా దగ్గరగా ఉందన్నమాట. కాబట్టి ఇది మీకు ఇప్పుడు మార్కెట్లో ఉన్న రకాలతో పోలిస్తే ఆ గనుపు అనేది ఇంటర్నోట్ డిస్టెన్స్ అనేది చాలా దగ్గర, కాయ ఒకటి సన్నము, తర్వాత ఈ తెగుళ్ళకు కూడా బాగా తట్టుకుంటుంది అనమాట. కాబట్టి మీరు ఈ రకాన్ని వేసుకోవాల్సిందిగా మా కంపెనీ తరఫున మనవి.
Thank you sir.
మీరు ఒకసారి చూడండి, తోట కూడా చూడండి ఒకసారి. ప్రతి చెట్టు, ఒక్క చెట్టు కాదు, ఏ చెట్టు చూసినా మీకు డిస్టెన్స్ అనేది దగ్గర ఉండటం. ఇప్పుడు ఈ చెట్టు కూడా చూడండి అది. కాబట్టి మీరు వేసుకోవటం వల్ల అధిక దిగుబడులు సాధించవచ్చు, బాగుంటుంది మార్కెట్కి కూడా. ధన్యవాదాలండి.
Thank you sir.